మరి కొన్నాళ్ళకి తలనొప్పి వచ్చింది. ఎండాకాలం వచ్చింది కదా, నూనె రాసుకోరు. అందుకే ఇంత బిడ్డ నుంచి అంత బిడ్డ వరకు మల్లెపూలు తెల్ల జుట్లు వచ్చేస్తాయి. తలకి నూనె రాసుకోరు, స్టైలు అంతే కదా. తలనొప్పి వచ్చేసింది. పొలం పని చేసేవాడు కదా, బాగా తలనొప్పి వచ్చి పడుకున్నాడు. ఏమైందండి మరలా వచ్చి పడుకున్నారు, ఏమైందండి అంటే, ఏం చెప్పమంటావే అబ్బా, తలనొప్పి నా వల్ల కావడం లేదంటే తలకు నూనె రాసింది, జెండు బామ్ రాసింది. మరి కొంతసేపటికి తలనొప్పి పోయింది. ఆయన పనికి ఆయన వెళ్ళిపోయాడు, ఈవిడ పని ఈవిడ చేసుకుంటా ఉంది. ఇలా కొన్ని రోజులు గడిచింది. మరి కొంతకాలానికి గొంతు నొప్పని వచ్చింది మహాతల్లి. మహానుభావుడు గొంతు నొప్పని వచ్చి పడుకున్నాడు. పడుకుంటే మరలా ఏమొచ్చిందండి, తర్వాత వచ్చి పడుకున్నారు, మీకు ఏమొచ్చిందండి అన్నది. ఏమని చెప్పమంటావే, మరి గొంతు నొప్పి, అబ్బా మాట్లాడలేక కూడా పోతా ఉన్నాను అని భర్త అన్నాడు. ఆమె ఆలోచించింది, ఓహో కాలు నొప్పి అంటే బాగా కాళ్ళు పిసికి మర్దన చేశాను, కాలు నొప్పి పోయింది. మరి తలనొప్పి అంటే నూనె రాసిన, జెండు బామ్ రాసిన తలనొప్పి పోయింది. గొంతు నొప్పి అంటే ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలయ్యా? గొంతు నొప్పి అంటే గొంతును ఒకసారి గట్టిగా పిసికేస్తే పోలే అనుకొని ఆమె గొంతుని పీకను పెట్టుకుని ఒకసారి గట్టిగా నొక్కేసింది. అంతే, ఎప్పుడో పైకి వెళ్ళిపోయాడు. మహాపతివ్రత అండి. ఈ ఏడు కొండలవాడ.